నమస్తే, నేను Keshav, welcome to Suman TV. అయోధ్యలో భవ్య రామ మందిరం నిర్మాణం పూర్తయింది. రాముడు మందిరంలో కొలువు తీరినటువంటి పరిస్థితి. ఇప్పుడు కొత్తగా కాశీలోని జ్ఞానవాపి మసీదు చుట్టూ వివాదం ముసురుతున్నటువంటి పరిస్థితి. గతంలో ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి నివేదికల ఆధారంగా అక్కడ హిందూ దేవాలయ ఆనవాళ్లపై పరిశీలనలు జరుపుతున్నటువంటి కోర్టు ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది.
గజం కేవలం 500 రూపాయలతో 1210 గజాల భూమి కేవలం 6 లక్షలు మాత్రమే.
వారణాసి డిస్ట్రిక్ట్ కోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం జ్ఞానవాపి మసీదు దిగువన ఉన్నటువంటి హిందూ దేవతామూర్తుల వద్ద పూజలు చేసుకునేందుకు హిందువులకి, హిందూ ధార్మిక సంస్థలకి అనుమతి లభించింది. ఇది ఒక సంచలనాత్మకమైనటువంటి విషయం, కీలకమైనటువంటి మలుపుగా మనం పరిగణించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. శతాబ్దాలుగా హిందువులకి ఆరాధ్య క్షేత్రంగా ఉన్నటువంటి కాశీ విశ్వనాథ క్షేత్రం ఈ మధ్య కాలంలోనే కేంద్ర ప్రభుత్వం దాన్ని విస్తరించినటువంటి పరిస్థితి, కాశీ విశ్వనాథ కారిడార్ పేరుతో పూర్తిగా అభివృద్ధి చేసినటువంటి పరిస్థితి. అయితే దాన్ని ఆనుకుని ఉన్నటువంటి జ్ఞానవాపి మసీదు వల్ల కొన్ని సమస్యలు వస్తున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో పూర్తి భద్రత మధ్య మసీదులో నమాజు చేసుకునేందుకు అవకాశం కల్పించారు. అలానే కొత్తగా నిర్మించినటువంటి కాశీ కారిడార్ అమలుకు సంబంధించి హిందువులు కాశీ క్షేత్రాన్ని సందర్శించుకునేందుకు కావాల్సినటువంటి వసతులను కూడా ఏర్పాటు చేశారు. అయితే జ్ఞానవాపి మసీదు చుట్టూ ముసిరినటువంటి వివాదం తాత్వికంగా ఒక కన్క్లూజన్కి వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనిపైన కోర్టులు ఇన్వాల్వ్ అవ్వడం, అలానే జ్ఞానవాపి మసీదులో సర్వే చేయడానికి ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాకి అనుమతి ఇవ్వడం, సర్వే చేసిన తర్వాత నివేదిక సమర్పించడం, అక్కడ ఉన్నటువంటి హిందూ దేవాలయ ఆనవాళ్లపైన మళ్ళీ దేశవ్యాప్తంగా విస్తృతమైనటువంటి చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఇచ్చినటువంటి నిర్ణయం కీలకమైనటువంటి ఆదేశంగా పరిగణించాల్సినటువంటి పరిస్థితి ఉంది. అసలు జ్ఞానవాపి మసీదు చరిత్ర ఏంటి? ఎప్పుడో 16వ శతాబ్దంలో ఔరంగజేబు ఆధ్వర్యంలో కాశీ విశ్వనాథ ఆలయాన్ని ధ్వంసం చేసి అక్కడ ఒక మసీదును నిర్మించారనేటువంటి ప్రచారం, అలానే చారిత్రక ఆనవాళ్లు కూడా ఉన్నటువంటి పరిస్థితి. దానికి సంబంధించినటువంటి అంశాలను ఒకసారి మనం విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఓవరాల్గా చూస్తే కాశీలో ఉన్నటువంటి వారణాసి కాశీ క్షేత్రానికి సంబంధించినటువంటి టెంపుల్ని ఆనుకుని ఈ మసీదు కనిపిస్తుంది. దీన్నే జ్ఞానవాపి మసీద్ అనేటువంటి పరిస్థితి ఉంది. ఇది దాదాపు 300 నుంచి 400 ఏళ్లుగా అక్కడ ముస్లింలు నమాజ్ చేస్తున్నటువంటి పరిస్థితి. చారిత్రకంగా చూస్తే 1669లో ఔరంగజేబు హయాంలో ఇది నిర్మాణం జరిగిందనేది చరిత్ర చెప్తున్నటువంటి సత్యం. అయితే దీన్ని నిర్మించే క్రమంలో అక్కడే ఉన్నటువంటి ఒక భారీ శైవ ఆలయాన్ని ధ్వంసం చేశారు అనేది ప్రధానమైనటువంటి ఆరోపణ. దీనికి అనేక ఆధారాలను చూపిస్తున్నటువంటి పరిస్థితి. ఇది మసీదుకి సంబంధించినటువంటి ముందు భాగంగా మనం పరిగణిస్తే దీనికి సంబంధించినటువంటి ఇతర కోణాలను మనం చూస్తే ఇది ఓవరాల్గా కాశీ క్షేత్రంలో మనం ప్రధానమైనటువంటి హిందూ మందిరంగా భావించేటువంటి కాశీ విశ్వనాథ ఆలయాన్ని ఆనుకుని ఉండేటువంటి మందిరం. ఇది ఓవరాల్గా కాశీ క్షేత్రానికి సంబంధించినటువంటి దృశ్యంగా మనం చూస్తే ఇది హిందూ దేవాలయం. ఇక్కడ ఉన్నటువంటి ఈ పరిసర ప్రాంతాలన్నీ కూడా ఇప్పుడు కాశీ విశ్వనాథ క్షేత్రంగా మనం పూజలు అందుకుంటున్నటువంటి హిందువులకు సంబంధించినటువంటి ఆలయంగా మనం పరిగణిస్తే, ఈ పక్కనే ఆనుకొని ఉన్నటువంటిది ఇది ఈ క్షేత్రానికి సంబంధించి ఇది విభజన రేఖగా మనం చూడాల్సి ఉంటుంది. ఇది ప్రస్తుతం హిందువుల ఆలయంగా ఉంది, ఇది జ్ఞానవాపి మసీదుగా ఉంది. అయితే చుట్టుపక్కల కూడా అనేక చిన్న చిన్న ఆలయాలు, అంతరాలయాలు ఉన్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఇక్కడ ఒక ఆలయాన్ని ధ్వంసం చేయడం ద్వారానే దీన్ని నిర్మించారు అనేది ప్రధానమైనటువంటి ఆరోపణ. దీనికి సంబంధించినటువంటి వివిధ సర్వేలు చేసినటువంటి నేపథ్యంలో ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి నివేదికల ప్రకారం చూస్తే కనుక చాలా క్లియర్గా ఈ ప్రదేశంలో ఒక మందిరం ఉంది అని చెప్పడానికి కావాల్సినటువంటి ఆనవాళ్ళని ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా తన రిపోర్ట్లో పొందుపరిచింది. ఈ రిపోర్టుని బహిర్గతం చేయాల్సిందిగా కూడా కోర్టు ఆదేశించినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఉన్నటువంటి అనేక శాసనాలు, అలానే మసీదు అంతర్భాగంలో ఉన్నటువంటి నిర్మాణాలు, వాటిని బట్టి పరిశీలనలోకి తీసుకుని చూస్తే ఖచ్చితంగా ఇక్కడ ఒక హిందూ దేవాలయ ఆనవాళ్లు ఉన్నాయనేది ప్రధానమైనటువంటి అంశం. ఇది మసీదు అంతర్భాగంగా పరిగణించేటువంటి ఇది హనుమాన్ మూర్తి ఇక్కడ ఉంది. అలానే జ్ఞానవాపి మందిరంలో ఒక శివలింగం కూడా ఉందనేటువంటిది చాలా క్లియర్గా ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి నివేదికల ప్రకారం తెలుస్తుంది. ఇవి కొన్ని శాసనాలకు సంబంధించినటువంటి దృశ్యాలు. వీటితో పాటు శివలింగానికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు కూడా ఉన్నాయనేది ఈ సర్వే రిపోర్ట్ చెప్పినటువంటి పరిస్థితి. ఇది శివలింగం, దానిపైన ఒక ఫౌంటైన్ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి కూడా విస్తృతమైనటువంటి చర్చలు జరుగుతుంది. అలానే ఆలయానికి సంబంధించినటువంటి అంతర్భాగాల్లో ఉన్నటువంటి కొన్ని దృశ్యాలను చూస్తే ఇవి పూర్తిగా హిందూ మందిరాలకు సంబంధించినటువంటి స్ట్రక్చర్స్గానే పరిగణిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక దీంతోపాటు ఒక తెలుగు శాసనాలు కూడా 3 తెలుగు శాసనాలు కనిపించినటువంటి పరిస్థితి జ్ఞానవాపి మసీదులో. అక్కడ కొంతమంది తెలుగు శిల్పుల పర్యవేక్షణలోనే నిర్మాణాలు జరిగినట్టుగా తెలుస్తున్నటువంటి పరిస్థితి చరిత్ర చెబుతున్నటువంటి సత్యంగా ఇప్పటివరకు చెప్పారు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితిలో వారణాసి కోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల నేపథ్యంలో ఇక్కడ ఒక కీలకమైనటువంటి పరిణామం జరిగేటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. వారం రోజుల్లోగా ఇక్కడ హిందువులకి సంబంధించినటువంటి ఆరాధనకి ఏర్పాట్లు చేయాలనేది సూచన. ఇది ఈ దృశ్యాన్ని చూస్తే మనకు చాలా స్పష్టంగా అర్థమయ్యేటువంటి దృశ్యం ఏంటంటే, ఇది జ్ఞానవాపి మసీదు ముందు భాగం అయితే ఇది జ్ఞానవాపి మసీదుకి వెనుక గోడ. ఈ వెనుక గోడ పూర్తిగా ఒక దేవాలయ మందిరానికి సంబంధించినటువంటి గోడ. అది పూర్తిగా కూల్చకుండా ఆ గోడకి ఆనుకునే మసీదు నిర్మించారనేది చారిత్రకంగా నిరూపించినటువంటి అంశం. ఈ కీలకమైనటువంటి అంశాలు అన్నీ కూడా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ మసీదు కాంప్లెక్స్లో దిగువ భాగంలో హిందూ దేవతామూర్తులు ఉన్నాయనేటువంటి నిర్ధారణకు వచ్చినటువంటి నేపథ్యంలో వారణాసి కోర్టు, జిల్లా కోర్టు ఒక కీలకమైనటువంటి ఆదేశం ఇచ్చింది. అక్కడ హిందువులు పూజలు చేసుకోవడానికి అనుమతి ఇవ్వచ్చు అనేటువంటి, అనుమతి ఇవ్వాలి అనేటువంటి ఆదేశాలని జారీ చేసినటువంటి పరిస్థితి. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేయాల్సిందిగా, వారం రోజుల్లోగా ఏర్పాట్లు చేయాల్సిందిగా స్థానిక అధికార యంత్రాంగాన్ని ఆదేశించినటువంటి పరిస్థితి. దీంతో వెంటనే కాశీ విశ్వనాథ ట్రస్ట్ దీనిపైన రియాక్ట్ అయింది. వారం రోజుల్లోగా జ్ఞానవాపి మసీదు దిగువ భాగంలో ఉన్నటువంటి హిందూ దేవతామూర్తులకి పూజలు చేసేందుకు కావాల్సినటువంటి ఏర్పాట్లు చేస్తామనేది, అలానే భక్తులకి అక్కడ సందర్శనకు కావాల్సినటువంటి ఏర్పాట్లు కూడా మేము చేస్తాము. కోర్టు ఆదేశాలు, కోర్టు అనుమతులు, కోర్టు ఇవ్వబోయేటువంటి పరిమితులను దృష్టిలో ఉంచుకునే ఈ ఏర్పాట్లన్నీ జరుగుతాయని ఆల్రెడీ కాశీ విశ్వనాథ క్షేత్ర ట్రస్ట్ కూడా అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి. సో రామమందిరం అంశం ముగిస్తున్నటువంటి నేపథ్యంలో వారణాసిలో కాశీ క్షేత్రంలో ఇటువంటి కీలకమైనటువంటి పరిణామం సంభవించడం అనేది దానిపైన హిందూ ధార్మిక సంఘాలకు సంబంధించి, హైందవ సంఘాలకు సంబంధించినటువంటి నేతలు హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. జిల్లా కోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలపైన స్టే ఆర్డర్ తీసుకొచ్చేటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. ఈ క్రమంలో ఈ వివాదం మరికొంత ముదిరేటువంటి సంకేతాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. కారణం ఏంటంటే జ్ఞానవాపి మసీదులో గత 4 శతాబ్దాలుగా నమాజులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి దాన్ని అలానే కొనసాగించాలనేటువంటి డిమాండ్ అక్కడ ఉన్నటువంటి ముస్లిం సంఘాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో న్యాయపరంగా ఈ చిక్కుముడుల్ని కోర్టులు ఏ విధంగా విప్పుతాయో మరికొంత కాలం వేచి చూడాలి. కానీ ప్రస్తుతం వచ్చినటువంటి ఆదేశాలపైన మాత్రం హిందూ సంఘాలు, అలానే దీనిపైన పిటిషన్ దాఖలు చేసినటువంటి నాయకులు వాళ్ళందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వారం రోజుల్లో ఈ జ్ఞానవాపి మసీదు దిగువ భాగంలో హిందూ దేవతామూర్తులకు పూజలు ప్రారంభం అవుతాయా లేదా అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారినటువంటి అంశం.